ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక ఖాళీ ఎంపీటీసీ కూడా కాదు, మీకు ఆ అర్హత కూడా లేదు చెప్పుకోనికి. ఒక హనుమంతన్న మన ఎమ్మెల్యే గారి ఏజెంట్ గా మనం పనిచేసినాం. ఇప్పుడు కూడా రేపు రాబోయే ఎలక్షన్స్ లో రామాయంపేటలో మున్సిపల్ అభ్యర్థిగా, మున్సిపల్ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది. అందులో భాగంగా 5వ వార్డు అభ్యర్థిగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మేయర్తో మీ అందరి సహకారంతో గెలుస్తుంది. ఇక్కడ ఏం చేసినా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే హనుమంతన్న గారి, రోహిత్ రావు గారి నాయకత్వంలో పనిచేస్తాము. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాం. కాబట్టి మేము సొంతంగా ఏది కూడా మా సొంత నిధులు ఎక్కడ కూడా ఎవరు కూడా సొంత నిధులు తేలేదు, సొంత నిధులు ఎవరు కూడా పెట్టలేదు. రేపు రాబోయే ప్రతి వార్డులో కూడా రెడ్డి కాలనీ ఎలాగా సుందరంగా దిద్దిందో ప్రతి 12 వార్డులు కూడా అలాగే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మన అంతర్గతంగా లైట్లు కానీ ప్రతిదీ కూడా రామాయంపేటలో అభివృద్ధి చెందుతుంది. 2 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. ఒక సంవత్సరం అనేది మున్సిపాలిటీ ఉండే తర్వాత మన మున్సిపల్ పాలన అయిపోయినాక ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాతనే, ఇన్ఛార్జ్ తర్వాతనే మన మున్సిపాలిటీ కూడా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ రోజు రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటేనే, మున్సిపాలిటీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మన అభివృద్ధికి ముందుకు పోతుంది. గతంలో ఎవరు ఎప్పుడూ లేని విధంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇప్పుడు మనందరం కూడా దాదాపు 12 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. రామాయంపేటను సుందరంగా దిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మనందరికీ సహకారం చేయడానికి ముందుగా మన రోజు
పైసలు పెట్టుకున్నాడు.
అందరూ ముందుగా ఉన్నారు. కాబట్టి మీరందరి సహకారంతో మన రామాయంపేటలో మన మద్దతుగా మన మున్సిపాలిటీ గెలిచి మనం మన రోహిత్ రావు గారికి మనం కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పురప్రముఖులమైన పట్టణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేస్తున్నాము.